నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రజాసంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఆదివారం సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు బీఎస్పీ, ఎంఆర్పీఎస్, మాల మహానాడు సంఘం, జన విజ్ఞాన వేదిక సంఘం, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ మహిళా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం మండల కార్యదర్శి వి నిర్మల, బీఎస్పీ నాయకులు విజయ్, మాల మహానాడు సంఘం జిల్లా కమిటీ సభ్యుడు రామాంజనేయులు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ మాట్లాడుతూ పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని మంత్రి పదవి నుండి తక్షణమే తొలగించాలని కోరుతూ సోమవారం సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం గాంధీ సర్కిల్ దగ్గర చేపట్టబోయే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వి నిర్మల, సిపిఎం నాయకులు రామకృష్ణ, డిఎస్పీ నాయకులు విజయ్, మాల మహానాడు సంఘం జిల్లా కమిటీ సభ్యుడు రామాంజనేయులు, మండల కార్యదర్శి మల్లికార్జున్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మద్దిలేటి, మహిళా సంఘం నాయకురాలు కవిత, ఎస్ఎఫ్ఐ నాయకులు నవీన్ యాదవ్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి.
ఈరోజు సిపిఎం పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రజా సంఘాలు బీఎస్పీ, ఎస్ఎఫ్ఐ, ఎంఆర్పిఎస్, కేవీపీఎస్ మిగతా ప్రజా సంఘాలతో కలుపుకొని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం గుత్తిలో ఆర్ఎం బంగ్లాలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మొన్న జరిగిన పదహారు పదిహేడు తేదీలో జరిగిన అసెంబ్లీలో జరిగినటువంటి అంబేద్కర్ గారి పైన అనుచిత వాక్యాలు మాట్లాడినటువంటి మంత్రి అమిత్ షా గారు మాట్లాడినది సరైన పద్ధతిగా లేదు కనుక వ్యతిరేకిస్తూ రేపు నిరసన కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం.
పోతున్నారా ఆడికి? సరే.
ఆ నిరసన కార్యక్రమాల్లో ప్రజా సంఘాలు, వామపక్షాలు, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక, అన్ని సంఘాలు, మేధావులు, ప్రజలు అందరూ కలిసి వచ్చి నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా భవిష్యత్తులో అంబేద్కర్ గారి రాజ్యాంగానికి ఎంత విలువ ఉందో అందరికీ తెలుసు. భవిష్యత్తులో అమిత్ షా గారు ఇంకొకసారి ఇలాంటి వాక్యాలు అనుకోకుండా జాగ్రత్త పడాలని చెప్పి, అదేవిధంగా ప్రజలందరికీ క్షమాపణ కోరుతూ అతన్ని అతన్ని సస్పెండ్ రాజీనామా చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా, వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం.
ఏపా? ఓకే.
అదేవిధంగా రేపు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తూ అందరూ ప్రజలంతా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తున్నాం.
వీళ్ళు కానీ వచ్చినారు హ్యాపీ గార్డెన్లో వీళ్ళు. ఉమ్.
ఈరోజు వామపక్ష పార్టీలు, అదేవిధంగా బీఎస్పీ, అదేవిధంగా ఇతర మేధావులందరూ కలిసి ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాము. ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు మేధావులు కానీ వామపక్ష పార్టీల్లో వారి వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ముప్పై తేదీ ఆందోళన చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. అందులో మనం గుత్తిపట్టణంలో కూడా ముప్పై తేదీ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కనీసం ఈరోజు తలకాయలో మెదడు ఉండేవారు, అంబేద్కర్ గురించి తెలిసిన వారు, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు అంబేద్కర్ని ఎలా మాట్లాడనేది కనీస అవగాహన లేకుండా ఈరోజు అంబేద్కర్ని చాలా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. వెంటనే ఆయన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముప్పై తేదీ ప్రతి ఒక్కరూ ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాము.
మేము కోరేది ఏమంటే, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఈ నెల డిసెంబర్ పదహారు పదిహేడు తేదీన రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఆక్షేపణీయంగా ఉన్నాయి. తర్వాత బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ మీద ఆరోపణలు చేసుకుంటున్నారు. కానీ ఈ ఇరుపక్షాలు బాబాసాహెబ్ అంబేద్కర్ను మొదటి నుంచి అవమానిస్తూనే ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, చనిపోయిన తర్వాత కూడా అవమానాలు పాలవుతున్నాడని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. భావించేది ఏముంది, వాస్తవం. దానికి నిదర్శనంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో చిత్రపటాన్ని ఎప్పుడు పెట్టినారంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీపీ సింగ్ గవర్నమెంట్ వచ్చినప్పుడు, నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు పెట్టడం జరిగింది. దానికంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం పెట్టలేదు. తర్వాత దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన పౌర సన్మానం ఏదైతే ఉందో భారతరత్న, అది ఎప్పుడు ఇచ్చినారు? బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన తర్వాత యాభై ఆరులో చనిపోతే దగ్గర దగ్గర ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ప్రదానం చేసినారు. నిజంగా భారతరత్న ఇవ్వాల్సింది ఎప్పుడు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు ఇవ్వాలా, లేకపోతే యాభై ఆరు చనిపోయిన తర్వాత ఇవ్వాలా? కానీ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏ ఏ రకంగానూ సరిపోయినటువంటి వాళ్ళందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్కి సినిమా యాక్టర్లకు ఇచ్చినారు, పాటలు పాడుకునే వాళ్ళకి ఇచ్చినారు, చోటమోట నాయకులకి ఇచ్చినారు. కానీ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న ప్రధాన ప్రదానం చేసినటువంటి అంశం ఇది. కాబట్టి మోడీ కూడా ఏమన్నాడు మొన్న నూట ఇరవై ఆరు సంవత్సరం అంబేద్కర్ జన్మదినం రోజున స్మృతివనంలో, నేను ఈరోజు ఈ ప్రధానమంత్రి స్థానంలో ఉన్నా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఉన్నాను, అందుకు తప్ప వేరే విధంగా లేదు, లేదంటే నేను ఛాయ్ అమ్ముకునేవాడిని. అదే ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే ఈనాడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా కూడా ఉండేవాడు, గుజరాత్లో ఏదో గుజరీ వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు, ఎంత డిగ్రీ చేసినా కూడా. కాబట్టి ఈరోజు అతను ఒక హోంమంత్రి అయినాడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అనేది అమిత్ షా అమిత్ షా కూడా గుర్తుపెట్టుకోవాలా. అంబేద్కర్ పేరుని నామజపం చేస్తూ ఉన్నారు ఈ దేశంలో అంటే, అవును, ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ జనం, యావత్ బీసీలు, మైనార్టీలు, దళితులు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ని దేవునిలాగా భావిస్తారు, నామజపం చేస్తారు. మరి వేల ఏళ్ళుగా నామజపం చేసి దేవుడి నుంచి దేవుడిని నామజపం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ స్వర్గ నరకాలు ప్రాప్తిస్తానో తెలియదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ నామజపం చేయడం వల్ల ఎక్కడో అన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అని చెప్పి అమిత్ షా గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ మంత్రివర్గం నుంచి న్యాయం తొలి న్యాయశాఖ మంత్రి రిజైన్ చేస్తే గాంధీ నెహ్రూలు ఏమన్నారు? అంబేద్కర్ రిజైన్ చేయడం వల్ల మంత్రివర్గం ఏమీ మునిగిపోదు, దేశం ఏమీ లేదు అని చెప్పి తీసేసినట్లు మాట్లాడిన ఆ రోజు ఆ రోజే అంబేద్కర్ని ఓడించడం కూడా వాళ్ళ వాళ్ళే చేసింది, కాంగ్రెస్ వాళ్ళే. కాబట్టి ఇన్ని అవమానాలు అంబేద్కర్ అవమానం భరిస్తూనే ఉన్నాడు. హిందూ కోడ్ బిల్లు స్త్రీల సంక్షేమాన్ని కోరి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు దాన్ని వ్యతిరేకించింది ఎవరు? మీరు కాదా ఆ రోజుల్లో? మళ్ళీ ఆర్ఎస్ఎస్ మహిళా గుండాలని అంబేద్కర్ ఇంటికాడికి పంపించింది ఎవరు? మీరు కదా. కాబట్టి వీటన్నిటికీ మనస్తాపం చెంది బా బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ పదవ తేదీన రిజైన్ చేస్తాడు న్యాయశాఖ మంత్రిగా. కాబట్టి ఈ పొద్దుడికి బాబాసాహెబ్ అంబేద్కర్ని నామజపం చేస్తే, అంబేద్కర్ నామజపం చేసే బదులు భగవంతుని నామజపం చేయండి, మీకు ఏడు జన్మలకి సరిపోయే స్వర్గ స్వర్గం లభిస్తుందని చెప్పి అంటాడు ఈ మూర్ఖుడైనటువంటి అమిత్ షా. తను ఏ రాజ్యాంగం వల్ల ఈరోజు హోమ్ మినిస్టర్ హోదాలో కూర్చున్నాడో మర్చిపోయి మాట్లాడుతున్నాడు. ఒక దురహంకారిగా, ఒక అహంకారపూరితమైనటువంటి మాటల్ని ఈ పొద్దు దేశం మొత్తం మీద ఖండిస్తూ ఉంది. అందులో భాగంగా ఈ పొద్దు జరిగినటువంటి ఈ అఖిలపక్ష ప్రెస్ మీట్లో అన్ని పక్షాలు ఈ ముక్తకంఠంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ముక్తకంఠంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వెంటనే అమిత్ షాని బర్తరఫ్ చేయాలని చెప్పి మంత్రివర్గం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. Thank you.